కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీలో పదవులు దక్కుతాయని గుజరాత్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు శక్తి సింగ్ గోయల్ తెలిపారు. డీసీసీ నాయకుడిని ఎన్నుకునే విధానంలో భాగంగా అంబర్పేట్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రోహిన్ రెడ్డి ఆధ్వర్యంలో అంబర్పేటలో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు మల్లు రవి, పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, అంబర్పేట్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రోహిన్ రెడ్డి, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కండువా కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీలో న్యాయం దక్కుతోందని, ఈ కార్యకర్తల సమావేశంలోని ప్రతి కార్యకర్త యొక్క ఉద్దేశాన్ని, అభిప్రాయాన్ని ఒక ఫామ్ ద్వారా సేకరించి ఏఐసీసీకి అందించి వారి అభిప్రాయాలను అనుగుణంగా నాయకులను ఎన్నుకుంటారని తెలిపారు.
कन्याकुमारी से कश्मीर साढ़े चार हजार किलोमीटर पैदल चला हो, ऐसा इतिहास दुनिया में नहीं है जो राहुल गांधी ने।
కాంగ్రెస్ అంటే ఏఐసిసి నుంచి అబ్జర్వర్లను పంపడం జరిగింది. ఇందాక అన్న కూడా చెప్పినారు, కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైనా కానీ స్వాతంత్రం ఎక్కువ, అంతేగాని ఫామ్ హౌస్ పాలన లెక్క కాదు, లేకపోతే బీజేపీ వాళ్ళ లెక్క కాదు. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త అభిమానంతో చేస్తారు ఈ పార్టీలో. కాంగ్రెస్ కార్యకర్తలు అనేటోళ్ళు ఎంత కష్టపడ్డారో అందరం కూడా చూసినాము. వాళ్ళందరూ తలుసుకున్నారు కాబట్టి ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ ఉంది రాష్ట్రంలో. మరి అట్లాంటి కార్యకర్తలకి అవకాశాలకి కొదువు ఉండొద్దని, ఎవరైతే అసలైన కార్యకర్త ఉంటారో ఆ కార్యకర్తకి సరైన అవకాశం రావాలని చెప్పి ఆలోచన.